నా మనసరసిలో ఆడెనిదే శివహంస, హైమవతి అను హంసి అండనుండగ మురిసి.
ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. నిత్యానందుడు నీరజాక్షుడు అయినటువంటి ఆ మహావిష్ణువును ఈ కార్తీక మాసంలో చక్కగా ధ్యానం చేస్తూ, ఏ వ్యక్తి అయితే సాయం సంధ్యా సమయం నుంచి మరునాటి ఉదయం వరకు కూడా ఇంటి వద్ద విష్ణు సహస్రనామ పారాయణ దీన్ని నిర్వహిస్తారో ఆ ఇంట లక్ష్మీదేవితో కూడి విష్ణుమూర్తి స్థిర నివాసం ఏర్పరచుకుంటాడు. దీన్నే ఏకాహం అంటారు. నారాయణ మంత్రాన్ని అనుష్ఠానం గనక చేసినట్లయితే ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని కూడాను మనం సంపాదించుకోవటానికి ఇది విశిష్టవంతమైనటువంటి సంప్రదాయ శైలి. ఈ కార్తీక మాసంలో ఒక ముఖ్యమైనటువంటి రోజు, అది ఏకాదశి అయినా కావచ్చు, లేక శనివారం నాడైనా ప్రారంభించవచ్చు. ఆ నామ సంకీర్తనతో కనుక నిత్యము సాయం సంధ్యా సమయం నుంచి మరలా తెల్లవారేంత వరకు కూడా ఏకాహం అనేటువంటిది కనుక నిర్వహించినట్లయితే, లేదా నిర్వహించేటువంటి చోటుకు వెళ్ళి మీరు కూడాను నామస్మరణ ధన్యోపాయం అంటూ ఆ నామస్మరణలో మీ యొక్క మనస్సును తదాత్మ్య స్థితిని గనక పొందినట్లయితే నీరజాక్షుడైనటువంటి ఆ విష్ణు భగవాన్ యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలను పొందటానికి ఎంతైనా అవకాశం ఉంటుంది కదా. ఇది చాలా విశిష్టవంతమైనటువంటి ప్రక్రియ. ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుణ్ణి నిత్యం కూడాను బిల్వపత్రంతో చక్కగా అభిషేకార్చన చేసి తుమ్మి పువ్వులు కనుక అమర్చినట్లయితే స్వామికి, ఆ స్వామి మనందరి కోరికల్ని కూడాను తప్పనిసరిగా నెరవేరుస్తాడు సుమా. సర్వే జనా సుఖినో భవంతు.